హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాము ఈ పడవల్లో అనుకుంటున్నారా? ఈరోజైతే మేము వనభోజనాలకు వచ్చాము. సత్తెనపల్లిలో పెద్ద కాలువ ఉంటుంది కదండి, ఆ కాలువ దగ్గర వనభోజనాలు. మేమైతే ఇప్పుడు అక్కడికి వచ్చాము. ఈ కాలువలో పిల్లలు చూడండి, బోటులు వేసుకొని పడవల్లో ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇవన్నీ ఫ్రీనే మనకి. ఈరోజు ఇక్కడ దొరికే అన్నీ మనకు ఫ్రీనేనండి, డబ్బులతో అవసరం ఉండదు. పడవలు మేమైతే ఎక్కలేదు కానీ పిల్లలు మాత్రం సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ జనం చూడండి ఎంతమంది ఉన్నారో, ఫుల్గా ఉన్నారు. గ్రౌండ్ కూడా చాలా పెద్దదిలేండి, చాలా పెద్ద ప్లేస్ ఉంది. అందువల్లే ఇంతమంది జనం వచ్చినా సరే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంది. మేము వచ్చేటప్పటికి టైం చాలా లేట్ అయిందిరండి. ఇంటి దగ్గరే మాకు 12 అయ్యింది. ఇంకా మేమైతే డైరెక్ట్గా భోజనాల దగ్గరికి వెళ్తున్నాము. వన భోజనాలంటే ఓన్లీ భోజనాలే ఉంటాయి కదా, ఇలాంటి కార్యక్రమాలు ఏమీ ఉండవులే అనుకున్నాం. లేదనుకోండి పిల్లల్ని తీసుకుని కొంచెం ముందు వచ్చామనుకోండి, పిల్లలు కాసేపు అటు ఇటు తిరుగుతా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇవన్నీ ఉంటాయని తెలియక మేము కరెక్ట్ టయానికైతే వచ్చాము. ఇక్కడైతే పానీపూరీలు పెడుతున్నారు, కట్లెట్ అవి ఇస్తున్నారు, టీ తాగే వాళ్ళకి టీ కూడా ఇస్తున్నారంట. కానీ పానీపూరి మాత్రం అస్సలు దొరకట్లేదండి. ఎంతమంది జనం ఉన్నారో. ఆ జనంలో ఎలాగలా కొట్లాడైతే మాత్రం ఒక ప్లేటు పానీపూరి తీసుకున్నాను. అది కూడా ప్లేటుకు 3 పానీపూరీలేనండి ఇచ్చింది. ఇంతమంది జనంలో ఇంకా అంతకంటే ఏమిస్తారు. ఇంకా తర్వాత అయితే భోజనాల దగ్గరకు వచ్చేసాము. భోజనాలు ఇదిగోండి, భోజనాలు కూడా ఎంతమంది జనం ఉన్నా సరే అస్సలు ఇబ్బంది అనేది లేకుండా మాత్రం చాలా ఫ్రీగా ఉంది. భోజనాల్లో బజ్జీ, గార, స్వీట్గా అయితే పాల తలకలు పెట్టారు. పాల తలకలు మాత్రం కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉన్నాయి, తినడానికైతే ఇబ్బందిగా అనిపించింది. ఇంకా కదమయ్య అన్నీ అయితే చాలా బాగున్నాయి. నా ఫేవరెట్ బిర్యానీ కూడా పెట్టారు. ఇంకా మనకు బిర్యానీ ఉంటే చాలు, ఏ ఫుడ్తో అవసరం ఉండదు. నేనైతే చక్కగా బిర్యానీ పెట్టించుకొని బిర్యానీ అయితే తినేసాను. తర్వాత ఇంక ఇక్కడ ఐస్ క్రీములు కూడా ఇస్తున్నారు. వన భోజనాల్లో ఐస్ క్రీములు కూడా ఇస్తున్నారండి. ఎంత బాగా చేశారో, చాలా గ్రాండ్గా చేశారు. ఇంకా మేమైతే లాస్ట్ అండ్ ఫైనల్ అన్నం తినేసి ఐస్ క్రీమ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఐస్ క్రీమ్ తీసుకొని ఇంకా సరదాగా నడుచుకుంటా ఇంకా ఇదిగోండి ఇక్కడ పెట్టిన కార్యక్రమాలన్నీ చూసుకుంటా వస్తున్నాం. ఒక చోట అయితే మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ కార్డు వీడియో తీసా కానీ అంత క్లారిటీగా రాలేదు. ఇంక ఇదిగోండి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఫోటో ఉంటే అదైతే మాత్రం చిన్న క్లిప్ అయితే తీశాను. చాలా బాగుంది కదా ఫోటో చూడటానికి, నాకైతే బాగా నచ్చింది, అందుకనే ఒక క్లిప్ అయితే తీశాను. ఇక్కడైతే చిలక జోస్యం చెబుతున్నారు, ఏంటో జాతకాలు చూపించుకున్న వాళ్ళు జాతకాలు చూపించుకుంటున్నారు, కొంతమందికి అయితే గాజులు ఇస్తున్నారు, గోరంటాకులు పెడుతున్నారు. ఇవన్నీ ఫ్రీగా నేనంటండి. చిలక జోస్యం కూడా చెప్తారా ఇలా వనభోజనాలు అన్న విషయం నాకైతే అస్సలు తెలియదు. చూడండి వాళ్ళైతే ఎంత చక్కగా చెప్పించుకుంటున్నారు. నేనైతే మాత్రం చిలకల్ని వీడియో తీస్తూ ఉన్నాను. పిల్లలు ఆడుకోవడానికేమో ఇదిగోండి ఇలాంటివి అయితే ఏర్పాటు చేశారు. చిన్నపిల్లలకైతే మాత్రం చక్కగా హ్యాపీగా ఆడుకోవచ్చు.
వీడియో ఇంకా క్లారిటీగా కొంచెం పెద్ద వీడియో తీద్దామనుకున్నా కానీ అంతకుముందు తీసిన వీడియో ఉంది, అదైతే అప్లోడ్ చేయలేదు. ఈరోజు వనభోజనాలకు రావటం వల్ల వీడియో అప్లోడ్ చేయలేదు కదా, అందువల్ల ఆ వీడియోలు ఈ వీడియోలు అన్నీ అలాగనే ఉండిపోయి స్టోరేజీ మాత్రం ఫుల్గా ఉంది. అందుకని ఎక్కువసేపు అయితే వీడియో తీయలేకపోయాను. ఇదిగోండి ఇక్కడే గాజులు ఇస్తున్నారు. ఏంటి ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, ఏం చేస్తున్నారు ఏందని వచ్చి చూసేటప్పటికి ఇక్కడైతే గాజులు ఇస్తున్నారు. కొంతమంది అయితే గోరంటాకు పెట్టించుకునే వాళ్ళు గోరంటాకు పెట్టించుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే చూడండి పాట కచేరీ. ఇక్కడైతే వనభోజనాలకు వచ్చిన ఆడవాళ్ళు కూడా చక్కగా చూడండి డ్యాన్సులు వేస్తా ఎంత ఎంజాయ్ చేస్తున్నారో, దానికి కూడా అదృష్టం ఉండాలి. ఇక్కడైతే ఇంకా కోలాటం వేస్తున్నారు. ఇంక ఇదే లాస్ట్, ఇంక ఇక్కడి నుంచి వెళ్ళామంటే మళ్ళీ బయటికి వెళ్ళిపోవటమే. ఇంకా తర్వాత ఇందాక పడవలని చూపించాను చూడండి, అక్కడైతేనేమో ఇంకా వేరే డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టారు. అదైతే చాలా దూరంగా ఉంది, అక్కడికైతే వెళ్ళలేదు. కానీ ఇంక ఇక్కడ వేడికైతే వచ్చి వీడియోలు అయితే తీశాను. ఇంకా ఈ వీడియోలన్నీ తీసేసి నేనైతే ఇంకా ఇదిగోండి ఇంటికైతే బయలుదేరాం మేము. నవీన్ని ఇంటికి రమ్మంటే రాలేదండి, వాళ్ళైతే సాయంత్రం దాకా ఉండి ఎంజాయ్ చేస్తారంట. ఇంకా మేమైతే మాత్రం ఇంటికి వచ్చేసాము. ఇంకా నవీన్ని వేరే వాళ్ళకి అప్పచెప్పేసి వాళ్ళు వచ్చేటప్పుడు జాగ్రత్తగా తీసుకొని రమ్మని చెప్పేసి మేమైతే ఇంకైతే బయలుదేరాము. రేపు కార్తీక సోమవారం కదా, మేమైతే వేరే చోటికి గుడికి వెళ్ళే పని ఉంది, అందుకని ఇంకా త్వరగా అయితే ఇంటికి వచ్చేసాను. గుడికైతే నైటే వెళ్ళాలి. నైట్ ఇంకా అక్కడ నిద్ర చేసి తర్వాత స్నానాలు చేసి పూజలు అవన్నీ ఉంటాయి. ఇంతకీ మేము ఏ గుడికి వెళ్ళామనుకుంటున్నామో, మాకు దగ్గరలో ఉన్న గుడి చిన్న కాశీ అని కూడా పిలుస్తారండి ఈ గుడిని. గుడి మాత్రం చాలా మహిమ కలిగిన గుడి. చాలా దూరాల నుంచి మాత్రం వస్తుంటారు ఇక్కడికి. ఎక్కడికంటే అమరావతి. మేమైతే అమరావతి వచ్చాము.
మేము అమరావతి వచ్చేటప్పటికి నైట్ టైం 11 అయింది. ఇంకా 11కి వచ్చేసి ఇంక ఇదిగోండి గుళ్ళో అయితే మేము పడుకున్నాము. ఇంక పడుకున్నామనే కానీ అస్సలకి నిద్ర అనేది లేదండి. దోమలు కుట్టుకుంటా ఒకవైపు, కొంతమంది అయితే గురకలు పెడతా నిద్రలో పోతున్నారు. అస్సలకి నిద్ర పట్టలేదు. అంతే కూర్చున్నాం తెల్లవారుజాము 3 గంటల దాకా. ఇంకా అలాగనే ఉండి 3 గంటలకైతే లేచి ఇంకా స్నానాలకైతే వెళ్ళాం. నది ఒడ్డున స్నానాలు చేసి అక్కడే దీపాలు వెలిగించి ఇంక ఇప్పుడైతే దర్శనానికి వచ్చాం. దేవుడు దర్శనం చేసుకొని అయితే ఇంకా బయటకు వచ్చామండి. లోపల ఫోటోలు వీడియోలు అవి తీయకూడదంట, అందుకని లోపల తీయలేదు. అదిగాక ఫోన్ చెప్పాను కదా స్టోరేజ్ ప్రాబ్లం ఉందని, అందువల్లే ఎక్కువ వీడియోలు తీయలేకపోయాను. ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం అన్నీ క్లియర్గా వీడియోలు తీస్తాను.
మేమైతే దర్శనానికి 5కి వెళ్ళామండి. 5కి వెళ్తే మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పటికి 6:30 అయింది. అంటే ఒక గంటన్నర టైం పట్టింది.
అమరావతి అయితే మాకు అంత ఎక్కువ దూరం ఏమి ఉండదండి, ఒక గంట ప్రయాణం అంతే, అంతకంటే ఎక్కువైతే పట్టదు. దర్శనం పూర్తయిపోయింది కదా, మేమైతే ఇంక ఇంటికైతే బయలుదేరామండి. త్వరగానే బయలుదేరి వచ్చాము, ఎందుకంటే గేదెలు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు పాలు తీసుకోవడానికి ఇబ్బందిగా ఉండిద్దని త్వరగానే ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇదిగోండి గుడి బయట అయితే ఇలా ఉంటుంది. చిన్న క్లిప్ అయితే ఒకటి తీశాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.